ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత ట్రంప్ కూసినటువంటి కోతలు బహుశా ఇంతవరకు అమెరికా చరిత్రలో ఏ అధ్యక్షుడు కూడా కుయ్యలేదేమో. అన్ని విధాలుగా ప్రపంచ దేశాల మీద విరుచుకుపడుతూ, సుంకాలు విధిస్తూ, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఏవేవో చేసినటువంటి ట్రంప్కి మన ఎలక్షన్లో గట్టిగానే దెబ్బ తగిలింది. సరే, అది పక్కన పెడితే మళ్ళీ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడంటే అణ్వాయుధాల గురించి మళ్ళీ మాట్లాడాడు. మొన్న కూడా అణ్వాయుధాల గురించి మాట్లాడాడు, ఇప్పుడు కూడా అణ్వాయుధాల గురించి మాట్లాడుతూ మేము ప్రపంచాన్ని నూట యాభై సార్లు పేల్చేస్తాం, అంటే ప్రపంచాన్ని నూట యాభై సార్లు నాశనం చేసేంత అణ్వాయుధాలు మా దగ్గర ఉన్నాయని చెబుతున్నాడు. ఇక్కడ రెండు విషయాలు, ఒకటేమొచ్చేసి తన దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని చెబుతున్నాడు, దాంతోపాటు రష్యా చైనా కూడా అణ్వాస్త్ర నిరాయుధీకరణకి ముందుకు రావాలి అని చెబుతున్నాడు. అంటే ప్రపంచంలో చాలా దేశాలు మళ్ళీ ఇప్పుడు అణ్వాయుధ పరీక్షకైతే పూనుకున్నాయి, అందులో చైనా, రష్యా, అలాగే పాకిస్తాన్ కూడా ఉందని చెబుతున్నాడు. ఇవన్నీ కూడా మళ్ళీ అణ్వాయుధ పరీక్షలు అయితే చేయబోతున్నాయి. అయితే మేము కూడా మూడు దశాబ్దాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ పరీక్షలకైతే అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా అణ్వాస్త్రాలు పరీక్షలు చేస్తున్నాయి కాబట్టి ఈ క్రమంలో మేము కూడా మళ్ళీ అణ్వాస్త్ర పరీక్షలు చేస్తాము అని చెప్తున్నాడు. అంటే మా దగ్గర ప్రపంచాన్ని నాశనం చేసే అంత అణ్వాయుధాలు ఉన్నాయి, అలాగే మీరు ఎక్కువగా చేయకండి, మీరు ఎక్కువ చేస్తే మేము కూడా చేయాల్సి వస్తుంది అని ప్రపంచాన్ని భయపెడుతున్నాడు రష్యాని, చైనాని. ఇక్కడ పాకిస్తాన్ పేరు ప్రస్తావించాడు. ఎందుకంటే పాకిస్తాన్ నిజంగా అంత సీన్ లేకపోయినా పాకిస్తాన్ పేరు ప్రస్తావిస్తే తద్వారా భారతదేశాన్ని భయపెట్టొచ్చు, లేదా అనుకుంటే పాకిస్తాన్ని ఎలివేషన్ చేయొచ్చు అన్న విధంగా. ఈ ఎలివేషన్కి పాకిస్తాన్కి ఎక్కడో మూడే ఉంటుంది. ఇంత ఎలివేషన్ ఇచ్చాను కదా, మరి ఇంత ఎలివేషన్కి మరి మీరు మాకు ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఆ ఖనిజ సంపదలో మరికొంత వాటా ఫ్రీగా తీసుకెళ్ళిపోతాడు. అందుకు ఈ పాకిస్తాన్కి ఇంత ఎలివేషన్ ఇస్తున్నాడు. వాస్తవానికి పాకిస్తాన్కి ఇప్పుడు అణ్వాయుధ పరీక్షలు కాదు, మామూలు పరీక్షలు రాసుకోవడానికి దానికి అంత కెపాసిటీ లేదు. వాళ్ళకి ఇప్పుడు ఎవరు కేజీ పిండిస్తారా, ఎవరు బస్తాలు పిండిస్తారా, ఎవరు జొన్న పిండిస్తారో లేకపోతే మైదా పిండిస్తారో గోధుమ పిండిస్తారా అని చూసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. మొన్న ఈ అమెరికా ఇప్పించినటువంటి వన్ బిలియన్ డాలర్లు ఆ సైన్యం సగం తీసుకుంటే మిగతాదంతా పిండుకొని ప్రజలకు ఇచ్చింది, ఏదో ఒకలాగా తినండి అని. ఇలాంటి పరిస్థితుల్లో అది అణ్వాయుధాలు పరీక్ష చేసేంత కెపాసిటీ దానికి ఎక్కడ ఉంది? ఆ రోజు ఏదో చేసేసింది. మొత్తానికి ఇజ్రాయేల్కి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అనుమతులు ఇవ్వకపోవడం వల్ల ఆ రోజు అనుమతులు ఇస్తే ఇజ్రాయేల్కి ఆ రెండు యుద్ధ విమానాల ద్వారా వెళ్ళి మొత్తం నాశనం చేసేసి ఈరోజు పాకిస్తాన్కి అణ్వాయుధాలు లేకుండా చేసేది. కానీ అలా చేస్తే మరి కాంగ్రెస్ ఎందుకు అవుద్ది? కాబట్టి పాకిస్తాన్కి బలం ఉండాలని ఈ ఇందిరాగాంధీ చేసినటువంటి నిర్వాకం వల్ల, ఆ తర్వాత రాజీవ్ గాంధీ వచ్చి భయపడిపోవడం వల్ల ఇజ్రాయేలు అటు వెనక్కి వెళ్ళిపోయింది. వీళ్ళేమో అణ్వాయుధాలు తయారు చేసుకున్నారు. లేకపోతే ఈరోజు పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు ఉంటాయా? ఇప్పుడు నూట యాభై సార్లు పేల్చేస్తామని ప్రపంచాన్ని అంటున్నాడు కదా, అంటే భయపెడుతున్నాడు ప్రపంచాన్ని. కానీ ఇది వినాశకాలే విపరీత బుద్ధి. మరొక సంవత్సరం పోతే లేదనుకుంటే ట్రంప్ దిగిపోయేలోగా, అంటే రేపు రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు వస్తాయి కదా, ఆ ఎన్నికలు వచ్చేసరికి మొత్తం సర్వనాశనం అయిపోద్ది. సగానికి సగం కంటే ఎక్కువే నాశనం అయిపోద్ది అమెరికా. ఎందుకు ఇప్పుడు ఎవరు కూడా దాన్ని అగ్రరాజ్యం అని అంగీకరించలేరు. ఇప్పుడు ఒకవైపు రష్యా ఎప్పుడో పక్కన పడేసింది అమెరికాని, కానీ చైనా చూసుకున్నట్లయితే ఈరోజు అమెరికాకి గట్టి పోటీ. ఇంకా చెప్పాలంటే అమెరికా కంటే ఎక్కువ టెక్నాలజీ కలిగినటువంటి దేశం. ఇకవైపు భారతదేశం అభివృద్ధి చెందుతుంది అంటే మామూలుగా కాదు. సంవత్సరానికి ఆరు పాయింట్ ఏడు శాతం వృద్ధితో ముందుకు వెళ్తుంది. ఇది ఏ దేశంలో లేనటువంటి వృద్ధి. ఇలాగే కొనసాగితే మనం పది ట్రిలియన్ డాలర్లు అందుకోవడం పెద్ద కష్టమేమి కాదు. అలాగే మన దేశంలో కూడా పరిస్థితులు మారాయి. ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశం యొక్క విధి విధానాల విషయంలో అన్నీ కూడా మారుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు భయపెట్టి ఏం చేస్తావు? భారతదేశాన్ని ఏదో కించపరచడానికి పాకిస్తాన్ ఎలివేషన్ ఇచ్చినంత మాత్రాన ఇంకా అది నీ పరువే పోద్ది, నీ దేశం యొక్క జీడిపి కిందకి పోద్ది తప్ప వచ్చే నష్టమేమి లేదు భారతదేశానికి. ఇక ఎంతో కొంత నష్టం ఉంటే అది అమెరికాకే నష్టం.